కుట్రదారులు గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ఆధిపత్యాన్ని నువ్వు కాదు కదా, నీ తాత జేజమ్మలు దిగినా యేసుక్రీస్తు నీ నేల నుంచి తుడిచిపెట్టలేవు. గుర్తుపెట్టుకో, తోట మట్టుకు ఈ భూమి విశ్వం ఉన్నంత వరకు ఉంటుంది. మత గ్రంథం అన్నవాడు ఎవడు? ఎవడు మత గ్రంథం అని నిరూపించగలడు? ఇది హిస్టరీ, రియల్ హిస్టరీ. ఇదంతా కట్టు కదని నువ్వంటే సరిపోదు. హాఫ్ నాలెడ్జ్ రాధా మనోహర్ దాస్. క్రీస్తు ఉనికి వాళ్ళు ఏం ప్రకటించారో తెలుసా? బబులోను చక్రవర్తి కాలంలో క్రీస్తుని అన్యజనుల్లో ప్రకటించమని నా దేవుడు చెప్పాడు.